Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai 933 episode part number 2 తెలుగులో తెలుసుకుందాము. కాకాసాహెబ్ గారు, చూడు అన్నపూర్ణ, నిన్న నేను ఇచ్చిన పత్రాలను తీసి ఇవ్వు అనగా ఆమె మొత్తం వెతికి కనిపించడం లేదండి అని చెబుతుంది. వెంటనే అతను, చూడు నీవు జాగ్రత్తగా చూసి చెప్పు, ఒకవేళ ఇంటి దగ్గర ఏమైనా మర్చిపోయి వచ్చావా ఏమిటి అని అడుగుతారు. వెంటనే ఆమె మరలా లేదండి, నేను ఇందులోనే పెట్టాను అని అలా వెతకడం మొదలు పెడుతుంది. ఇంతలో శ్రద్ధ గారికి ఆమె ఇంటి వద్ద పత్రాలు తీస్తున్న సంఘటన గుర్తు వస్తుంది. ఆమె అలా అన్నపూర్ణ పత్రాలు కావాల్సినవి అన్నీ సంచిలో సర్దుకుంటూ ఉండగా ఇంతలో, చూడు అన్నపూర్ణ, నాకు ఒక గ్లాసు నీరు తెచ్చి అమ్మా అని అడుగుతుంది. ఆ సమయంలో ఆమె ఆ పత్రాలను తీసి ఎవరు చూడడం లేదని నిర్ధారించుకున్న తర్వాత దివాన్ కాట్ కింద జాగ్రత్తగా భద్రపరిచి ఏమీ తెలియనట్టుగా అలా మౌనంగా ఉండి, చూడు కాక, నీవు ఇప్పుడు అర్థం చేసుకోపోవచ్చు, కానీ నాకు నీ భవిష్యత్తు గురించే కొంచెం ఆందోళన, అందుకే నేను నిన్ను ఆపడం కోసమే ఈ విధంగా చేస్తున్నాను. ఇది సరైనదో కాదో నాకు తెలియదు, కానీ ఇప్పటి వరకు నేను చెయ్యని తప్పును కూడా ఈ రోజున చేయాల్సిన పరిస్థితి నెలకొనింది. భగవంతుడా, దయచేసి నన్ను క్షమించు. నేను ఇలా చేయడం నాకు ఇష్టం లేదు, కానీ నా సోదరుడికి ఇచ్చిన మాట ప్రకారం నా మేనల్లుడిని కాపాడడం నా బాధ్యత కాబట్టి నా మేనల్లుడు తప్పు మార్గాన్ని ఎంచుకుంటున్నాడన్న నా అభిప్రాయంతో నేను ఈ యొక్క పత్రాలని దాచిపెట్టాను అని ఆమె మనసులో అనుకుంటుంది. ఇంతలో అలా అన్నపూర్ణ మంచినీళ్ళు తీసుకువచ్చి ఇచ్చి అక్కడి నుంచి బయలుదేరుతుంది. తర్వాత తీసి దాచిపెట్టిన పత్రాలని తన గదిలోనికి తీసుకుని వెళ్తుంది. ఇలా జరిగిన సంఘటనని గుర్తు చేసుకుంటుంది. ఇంతలో కాకాసాహెబ్ గారు, ఏమైంది అన్నపూర్ణ, నీవు జాగ్రత్తగా చూసావా, మరొకసారి చూడు అని ఆమెతో చెప్తుంటే ఆమె, లేదండి, నేను ఒకటికి 2 సార్లు చూశాను, నేను వచ్చే ముందే ఆ పత్రాలని ఈ సంచిలోనే పెట్టాను అని ఆమె కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో దీక్షితులు గారు, ఒకసారి ఇలా చూడనివ్వు అని మాట్లాడబోగా ఇంతలో పక్కనే ఉన్న కేశవ్, దీక్షిత్ జీ, మీరు ఆ పత్రాలని కులకర్ణి సర్కార్ గారి ఇంట్లో కాకుండా ఈ గ్రామంలో ఏ ఇంట్లో ఉంచినా కూడా అవి భద్రంగా ఉండి ఉండేయి. ఎందుకంటే షిరిడీలో మీరు ఎక్కడైతే భద్రంగా ఉండవో ఆ ఇంటి వద్దనే పెట్టారు తెలిసి తెలియక అనగా వెంటనే కులకర్ణి సర్కార్, కేశవ్ ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? నీవు నీ తండ్రి మీదనే ఆరోపణ వేస్తున్నావా? అసలు నాకు ఆ పత్రాల గురించి ఎటువంటి అవగాహన లేదు, నాకు అసలు ఇంట్లో ఆ పత్రాలు ఉన్న విషయం కూడా తెలీదు అని కోపంతో అంటారు. ఇంతలో కాకాసాహెబ్ గారు, అతను చెప్తున్నది నిజమే, నిన్న నేను పత్రాలు ఇస్తున్నప్పుడు అన్నపూర్ణ నేను తప్ప ఆ ప్రదేశంలో ఎవ్వరూ లేరు, కేవలం నేను అన్నపూర్ణకి మాత్రమే జాగ్రత్తగా ఇచ్చాను, ఈ పత్రాల గురించి ఎవరికీ తెలీదు అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, విన్నావా, ఎప్పుడైనా ఒక విషయం గుర్తుపెట్టుకో, చిన్నపిల్లవాడిలాగా మాట్లాడడం మానేసేయ్. నీవు ఏది పడితే అది నీ తండ్రిని నలుగురిలో అనడం సమంజసం కాదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో అని కోప్పడతారు. ఇంతలో కాకాసాహెబ్ గారు, చూడు అన్నపూర్ణ, ఒకటికి రెండు సార్లు బాగా గుర్తు చేసుకో, నీవు ఆ డాక్యుమెంట్స్ని ఇంటి వద్దనే మర్చిపోయావా లేదంటే ఇంకెక్కడైనా పెట్టి మర్చిపోయావా? తీసుకొని రావడం మర్చిపోయినట్టయితే ఇప్పుడు వెళ్ళి తీసుకొని రా అనగా వెంటనే ఆమె, లేదండి, నేను వచ్చే ముందు ఆ పత్రాలని ఈ సంచిలోనే జాగ్రత్తగా భద్రపరిచాను, నాకు గుర్తుంది, కానీ ఇవి వచ్చే లోపు ఏమయ్యాయి అనేదే నాకు అర్థం కావడం లేదు అని అలా చెప్పగా వెంటనే అతను సరే అని అలా వెతకడం మొదలు పెడతాడు. అతను కూడా ఎన్నిసార్లు వెతికే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆ పత్రాలకు సంబంధించిన డాక్యుమెంట్ కనిపించకపోవడంతోనూ ఇదేమిటి, ఇదెలా సమంజసం, ఇప్పటి వరకు ఉన్నాయి, ఇంతలో ఏమయ్యి ఉంటాయి అని అలా వాళ్ళిద్దరూ ఆలోచిస్తూ ఉంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి, ఎప్పుడైనా స్థలం యొక్క పత్రాలని జాగ్రత్తగా పెట్టుకోవాల్సి ఉంటుంది కదా, ఇప్పుడు ఆ పత్రాలు లేకపోయినట్టయితే ఇప్పుడు అసలు అది మీ పేరు మీదకి ఎలా మారుతుంది? ఇప్పుడు ఈ భూమి మీకే సొంతమని ఎలా చెప్పగలుగుతాము? ఇప్పుడు ఈ కార్యక్రమం జరిపించడానికి నాకు అనుమతి ఇవ్వాలి అంటే ఖచ్చితంగా ఆంగ్లేజీ ప్రభుత్వాలు చెప్పినట్టుగా నేను ఆ పత్రాలని చెక్ చేసిన తర్వాత మాత్రమే అనుమతి ఇవ్వగలుగుతాను. అప్పటి వరకు ఈ యొక్క కార్యక్రమం జరగడానికి వీల్లేదు అని అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే అక్కడ వారంతా కంగారు పడుతూ ఉండగా ఇంతలో సాయి, కాకా మరొక్కసారి నీవు పత్రాలని ఆ సంచిలో వెతికే ప్రయత్నం చేయి అని అంటారు. వెంటనే అతను, సాయి నేను చూశాను సాయి, కానీ కనిపించడం లేదు అని అనగా వెంటనే సాయి, నేను చెప్తున్నాను కదా, నీవు మరొక్కసారి ప్రయత్నం చేయి, తప్పకుండా నీకు ఇప్పటి వరకు ఏదైతే ఆందోళన ఉందో ఆ ఆందోళన వలన నీవు అలాగే అన్నపూర్ణ కంగారు పడుతున్నారు కదా, ఒక్కసారి ప్రయత్నం అయితే చెయ్యండి, మీకే తెలుస్తుంది అని అంటారు. ఇంతలో సాయి అలా శూన్యంలోకి చూస్తూ ఉంటారు. వెంటనే అతను సరే సాయి ఇంతగా చెప్పారు కదా అని మరలా ఆ సంచిలోనికి అటు ఇటు చూస్తూ ఉండగా ఇంతలో ఆ డాక్యుమెంట్ ఉన్న పత్రాలు మొత్తం ఒక్కసారిగా కనిపిస్తాయి. అతను ఆశ్చర్యానికి గురి అయ్యి, ఇదేమిటబ్బా, ఇంతకు ముందు చూసినప్పుడు కనిపించలేదు, ఇంతలో కనిపించింది, అంటే ఇది ఖచ్చితంగా సాయి యొక్క మహిమనే అయి ఉంటుంది అని అభిప్రాయపడి ఆ పత్రాలని అలా బయటికి తీసి వెంటనే ఇవిగోండి కులకర్ణి సర్కార్ అని చెప్పి, మీరు కావాల్సిన విధంగా ఈ పత్రాలని మీరు ఏ విధంగా అయితే చెక్ చేసుకోవాలనుకుంటున్నారో వాటిని చెక్ చేసుకొని నాకు అందజేయండి అని అంటారు.
అన్నపూర్ణ కూడా ఆశ్చర్యానికి గురి అవుతుంది. వెంటనే అతను అలా ఇదెలా సంభవం అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉంటారు శ్రద్ధ కులకర్ణి సర్కార్. వెంటనే అలా ఇదే సాయి యొక్క మహిమ అని చెప్పి వారందరూ అనుకుంటూ ఉంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ నా బాధ్యత అని చెప్పి ఆ పత్రాలలో ఏముందో అని చదవడం మొదలు పెడతారు. అంతా సరిగానే ఉన్నాయని చెప్పి నిర్ధారించుకుంటాడు. ఆ తర్వాత ఇందులో అంతా బాగానే ఉంది, మీరు ఈ భూమి పూజని కొనసాగించవచ్చు అని అంటారు. వెంటనే చాలా సంతోషంగా కాకాసాహెబ్ గారు, మహల్సపతిజీ ఇక భూమి పూజ కార్యక్రమాన్ని మొదలుపెట్టండి, రా అన్నపూర్ణ కార్యక్రమంలో పాల్గొను అని వాళ్ళు అలా పూజా కార్యక్రమాన్ని మొదలు పెడతారు. ఇంతలో పక్కనే ఉన్న శ్రద్ధ గారు ఆశ్చర్యపోతూ, ఇదెలా సంభవం, నేను ఇంటి వద్దనే ఆ యొక్క పత్రాలని తీసి జాగ్రత్తగా ఇంట్లో భద్రపరిచాను, అది కేవలం నాకు మాత్రమే తెలుసు, కానీ ఆ పత్రాలు ఇక్కడికి ఎలా వచ్చాయి అని ఆమె నిర్ఘాంతపోతూ అడుగుతారు. వెంటనే కులకర్ణి సర్కార్, నేను చెప్పాను కదా, ఈ యొక్క బైరాగి సాధారణమైన వ్యక్తి కాదు, ఇతను ఇక్కడ ఇటువంటి చమత్కారాలే చేస్తూ ఉంటాడు, అతని భక్తులు కూడా అటువంటి వారే. ఇకపోతే నా కుమారుడు వాడు కూడా ఇతని యొక్క భక్తుడు, ఒకవేళ అతనైనా తెచ్చి ఉండొచ్చు, లేదంటే ఇక ఈ బైరాగి ఏదో ఒకటి చేసి ఉండొచ్చు, అందువల్లే ఈ పత్రాలు ఇక్కడికి వచ్చాయి. ఈ బైరాగిని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు కదా, అతను ఏది చెప్తే అది చేయడానికి ఇక్కడ వారంతా తోకల్లాగా పనిచేస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఈ పత్రాలు ఎలా వచ్చాయనే విషయం నాకు తెలీదు, కానీ పత్రాలు మాత్రం అన్నీ సరిగ్గా ఉన్నాయి, ఇక ఏం చేయలేను అని సంతాపంతాతో పాటు అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో శ్రద్ధ గారు కూడా వెళ్ళబోతూ ఉండగా ఇంతలో కాకా గారు, చూడండి మీరు వెళ్ళవద్దు అనగా వెంటనే ఆమె, నేను ఇక్కడ ఒక క్షణం కూడా ఉండాలనుకోవడం లేదు, ఎందుకంటే నీవు సరైన మార్గంలో వెళ్ళడం లేదు కాబట్టి నాకు నచ్చడం లేదు అని అంటుంది. వెంటనే కాకాగారు, చూడండి ప్రస్తుతం మీరు ఎలా అభిప్రాయపడినప్పటికీ కూడాను నేను ఏమీ చెప్పలేను, కానీ ఏదో ఒక రోజు నీ మేనల్లుడు సరైన మార్గాన్ని ఎంచుకున్నారని మీరు తప్పకుండా అర్థం చేసుకుంటారు. సాయి గురించి మీకు తెలియదు కాబట్టి మీరు ఇలా అభిప్రాయపడుతున్నారు. దయచేసి ఇప్పుడు నా నిర్ణయం కూడా వినండి. ఈ షిరిడీ గ్రామం భూమి మీద నేను నిర్మాణం చేపడుతున్నట్టుగానే ఈ యొక్క షిరిడీ గ్రామంలోనే నా కుమారుడు రామకృష్ణ యొక్క ఉపనయన కార్యక్రమాన్ని కూడా నేను జరిపించాలనుకుంటున్నాను. ఆ కార్యక్రమానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడే చేయాలనేది నా యొక్క అభిప్రాయం అనగా వెంటనే ఆమె చాలా ఆవేశంగా, ఎట్టి పరిస్థితులను ఇక నేను ఇటువంటివి జరగనివ్వను. ఒక విషయం గుర్తుపెట్టుకో, అసలు ఏం చేస్తున్నావు ఏమిటి అనేది నీకు అర్థమవుతుందా? నీవు వాడు నీ కుమారుడని నీవు నిర్ణయం తీసుకోవచ్చు, కానీ దీక్షిత్ యొక్క రక్త సంబంధం కలిగిన దాన్నే నేను కూడా. నీవు ఎలా పడితే అలా నిర్ణయాలు తీసుకొని ఎక్కడ పడితే అక్కడ కార్యక్రమాలు జరిపిస్తానంటే నేను ఇక చూస్తూ ఊరుకునేది లేదు. అసలు నీవు ఈ బైరాగి వలలో పడిపోయి ఇష్టం వచ్చినట్టుగా నిర్ణయాలు తీసుకుంటున్నావు, ఏం చేస్తున్నావో ఏమో అర్థమవుతుందా అనగా వెంటనే అతను, చూడండి నేను ఈ నిర్ణయం తీసేసుకున్నాను అతయ్య అని అంటారు. ఇంతలో సాయి, చూడు పెద్దలు మనకి భగవంతుడు ఇచ్చిన బహుమతులు లాంటి వాళ్ళు దీక్షిత్, కాబట్టి నీవు ఆమెతో ఇప్పుడు వాగ్వాదానికి దిగడం అంత మంచిది కాదు. నీవు ఆమెతో సమంజసంగా మాట్లాడే ప్రయత్నం చెయ్యి అని అంటారు. వెంటనే దీక్షితులు గారు, సాయి నేను ఒప్పుకుంటాను, మీరు చెప్తున్నది నిజమే, కానీ నేను నా కుమారుడి యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ చేయాలి అని నా మనసుకి అనిపించడంతో నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. అత్తయ్య దయచేసి మీరు కూడా పరిస్థితిని అర్థం చేసుకోండి. నేను ఏది చేసినా కూడా ఆలోచించే చేస్తున్నాను. ఈ షిరిడి గ్రామం అనేది చాలా పవిత్రమైనది. ఇక్కడ మంచి పనులకి మనం శ్రీకారం చుట్టినట్టయితే మనకి అంతా మేలు జరుగుతుంది. నేను ఈ షిరిడీని వదిలిపెట్టి రాలేను. ఇక్కడే ఇంటి నిర్మాణం చేపట్టి ఇక్కడే ఉండాలని అభిప్రాయపడుతున్నాను. దయచేసి మీరు కూడా నాతో పాటు ఒప్పుకునే ప్రయత్నం చేస్తే బాగుంటుంది అని నా అభిప్రాయం అనగా ఆమె ఏమీ మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక చేసేదేమీ లేక మహల్సపతిజీ మీరు కార్యక్రమాన్ని మొదలు పెట్టండి. భూమి పూజ కార్యక్రమం వీలైనంత త్వరగా పూర్తయితే బాగుంటుందని నా అభిప్రాయం, ఎటువంటి ఆటంకాలు లేకుండా అనగా అలాగే అని అలా కార్యక్రమాన్ని వాళ్ళు మొదట కలస పూజతో పాటు మొదలు పెడతారు. ఇంతలో కేశవ్, అసలు కేవలం ఇతను వారం రోజుల క్రితమే ఈ షిరిడి గ్రామానికి వచ్చాడు, కానీ సాయికి ఇతను బాగా దగ్గరైపోయాడు. మేము ఎన్ని సంవత్సరాలుగా సాయితో పాటు ఉంటున్నాము, కానీ సాయి అతనికిస్తున్న ప్రాధాన్యం కూడా మాకు ఇవ్వడం లేదు అని నా మనసుకి అనిపిస్తుంది. ఎందుకు ఇలా జరుగుతుంది? ఒకవేళ నా ఆలోచన తప్ప, లేదంటే ఇలా జరుగుతున్న దాన్ని నేను అభిప్రాయపడడంలో న్యాయముందా అని అలా మనసులో అనుకుంటూ ఉంటారు. ఈ విషయం సాయికి అర్థమవుతుంది. ఇంతలో భూమి పూజకి సంబంధించిన కార్యక్రమానికి పూజ పూర్తవడంతో భగవంతునికి అందరూ నమస్కరించుకొని ఈ యొక్క కార్యక్రమం చక్కగా జరగాలని ప్రార్థన చేయండి అని అంటారు. ఇంతలో సాయి చేతుల మీదుగానే కొబ్బరికాయని కొట్టిమని చెప్పడంతో అలాగే అని చెప్పి కొట్టిస్తారు. ఆ తర్వాత మొదట సాయియే ఆ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని ఒక చిన్న గుంటకి అలా సాయి పలుగుపెట్టి అంటారు. మరోవైపు శ్రద్ధ గారు ఇంటి వద్దకు చేరుకొని స్వయంగా నా చేతులతో నేనే ఆ యొక్క పత్రాలని ఇంటి వద్ద దాచిపెట్టాను. కానీ ఇప్పుడు ఎలా సంభవమైంది? ఆ పత్రాలు ఎక్కడికి ఎలా వచ్చాయి? అన్నపూర్ణ నా కళ్ళ ముందే ఇంటి నుంచి బయటికి వెళ్ళింది. కానీ అసలు ఈ పత్రాలు అక్కడికి ఎలా వచ్చి ఉంటాయి అనే విషయాలు నాకు అర్థం కావడం లేదు. ఏం జరుగుతుంది ఏమిటి అనేది కూడా నాకు తెలియలేకుండా ఉంటుంది. ఇక్కడ ఏమిటి అసలు ఇదంతా అని ఆమె ఆందోళన పడుతూ ఉంటుంది. ఇంతలో కులకర్ణి సర్కార్, నేను మీకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, అతను సాధారణమైన వ్యక్తి కాదు. అతను చూడడానికి అలా కనిపించవచ్చు, కానీ అతను సాధారణమైన వ్యక్తి అని అభిప్రాయపడినట్టయితే మనం అలా బురదలో కాలు వేసినట్టే అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి అన్నపూర్ణ గడప దగ్గరికి చేరుకొని మాటలు వేయడం మొదలు పెడుతుంది. మీరు ఇంతకు ముందు దాని గురించి వదిలేసేయండి, ఇప్పుడు జరగాల్సిన దాని గురించి మీరు జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు జరగబోయేదాన్ని ఏ విధంగా ఆపాలి అనే దాని గురించి మీరు ఆలోచించినట్టయితే తప్పకుండా మీకు ఏదో ఒక మార్గం కనిపించి తీరుతుంది, అది మీ చేతుల్లో ఖచ్చితంగా ఉంటుంది అని అలా ఆమెతో చర్చించుతూ ఉండగా ఇంతలో ఆమె అన్నపూర్ణ రాకని గ్రహిస్తుంది. వెంటనే అన్నపూర్ణ బాధపడిపోతూ లోపలికి వచ్చి, చూడండి అత్తయ్య, నాకు ఇప్పటి వరకు మీ మీద పూర్తి విశ్వాసం నమ్మకం ఉన్నాయి. మీరు ఈ యొక్క డాక్యుమెంట్స్ని దాచిపెడతారని నేను అసలు ఊహించనే లేదు, మీరు ఇలా చేస్తారని నేను అనుకున్నదే లేదు అనగా వెంటనే ఆమె, నా మేనల్లుడు మోసపోవడం నాకు ఇష్టం లేదు, వాడి మంచి కోసమే నేను ఇదంతా చేశాను అనగా వెంటనే ఆమె, అయినా మీరు ఎందుకు ఇలా నమ్మలేకపోతున్నారు? అతను ఏదైనా చేశారు అంటే ఖచ్చితంగా బాగా ఆలోచించే నిర్ణయం తీసుకుంటారనే విషయం మీకు కూడా తెలుసు. అటువంటిది ఈ రోజున మీరు ఇలా ప్రవర్తిస్తుంటే నా మనసుకి చాలా బాధగా అనిపిస్తుంది. మీరు ఇలా చేయడం ఏమాత్రం నచ్చడం లేదు. పెద్ద వయసు కలిగిన మీరు మాకు అండగా ఉండాల్సింది పోయి మీరు ఇటువంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం ఎంతవరకు సమంజసం? మీకు ఒకవేళ సాయి మీద నమ్మకం లేకపోవచ్చు, కానీ నాకు మాత్రం సాయి మీద పూర్తి విశ్వాసం నమ్మకం కలిగాయి అనగా వెంటనే ఆమె, అంటే నీవు నాకు ఇప్పుడు ఏం చెప్పదలిచావు అని అడుగుతారు. వెంటనే ఆమె, చూడండి, తప్పకుండా సాయి మహాత్ముడు, అతను చాలా గొప్ప వ్యక్తి. ఇక నేను మీతో పాటు ఉండాలనుకోవడం లేదు. నా పతి ఎక్కడ ఉంటే నేను కూడా అక్కడే ఉండాలనుకుంటున్నాను. నా బాధ్యతని నేను ఒక భార్యగా నిర్వహించాలనుకుంటున్నాను. ఇక మీదట నా భర్త సాయి మాటలు విని అతని అడుగుజాడల్లో నడిస్తే నేను కూడా నా భర్త అడుగుజాడల్లో నడవాలనేది నా యొక్క కోరిక. సాయి తప్పకుండా అంతా మంచే చేస్తారు. నేను కూడా ఈ రోజున సాయి చేసిన మహత్యాన్ని గ్రహించాను. ఒకవేళ అందరి సమక్షంలో మన ఇంటి పత్రాలు కనిపించకపోయినట్టయితే అందరిలోనూ మన పరువు పోయేది. అసలు నేను ఊహించనే లేదు స్వయంగా మీరే ఇలా చేస్తారని. నా భర్త యొక్క ఆశలు అలాగే ఆశయాలు అన్నీ ఈ రోజున శూన్యంలాగా మిగిలిపోయాయి అందరి ముందు. ఒకవేళ సాయి గనక మహత్యం చేసి అలా పత్రాలని తెప్పించలేకపోయినట్టయితే మనకి చెడ్డ పేరు వచ్చి ఉండేది. అందరూ మనల్ని తప్పుగా అనుకునేవాళ్ళు. ముఖ్యంగా నాకు నా కారణంగా అటువంటిది జరిగితే నేను మామూలుగా మనసులో ఎంతో బాధపడతాను. ఇక సరైన సమయానికి సాయి సహాయం చేశారు. ఇక మీదట నా పతికి ఇష్టం లేని పనులు ఏవీ చేయను. నేను కేవలం మీకోసం మాత్రమే ఇక్కడ ఉన్నాను. ఇప్పుడు నేను నా భర్త దగ్గరికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను. అలాగే అత్తయ్య, దయచేసి నన్ను ఆపే ప్రయత్నం మాత్రం చేయకండి. నా భర్త ఏదైతే చేస్తున్నారో అది సరియైనది అని నా మనసుకి అనిపిస్తుంది. ఇక నా నిర్ణయాన్ని మీరు కూడా ఏకీభవిస్తే బాగుంటుంది అని ఆమె పైకి వెళ్తుంది తన గదిలోనికి. ఇంతలో కులకర్ణి సర్కార్, చూసారా, ఇప్పటి వరకు మీ మేనల్లుడే, కానీ అతని భార్య కూడా ఇప్పుడు మీకు ఎదురు తిరిగింది. ఆ బైరాగి కారణంగా ఇప్పుడు ఇవన్నీ జరుగుతున్నాయి. ఆ బైరాగి ఇప్పుడు కాకాని వలలో వేసేసుకున్నాడు అని వెంటనే ఆమె, ఇప్పుడు కాకాని వలలో వేసుకోవచ్చు, కానీ నేను ఆ బైరాగి చేస్తున్న పనులని ఖచ్చితంగా ఖండిస్తాను. ఇప్పుడు కాకాకి నేను చెప్పే ప్రయత్నం చేసినా కాకా వినలేదు. ఇక నేను ఈ విషయాన్ని నా పతికి చెప్తాను. నా పతి చాలా గొప్ప వ్యక్తి. అతని ముందు కనీసం కాకా నోరు కూడా తెరవడానికి అసలు సాహసం చేయడు. నేను ఈ విషయాన్ని గనక వెంటనే అతనికి తెలియపరిచాను అంటే ఖచ్చితంగా ఇప్పుడు అతను కాకాతో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. అప్పుడు కాకా నోరు కూడా మెదపలేక తప్పకుండా చెప్పిన పనిని చేయడం తప్ప చేయదగింది ఏమీ లేదు. వెంటనే ఈ విషయాన్ని నేను తెలియపరిచి అతన్ని రమ్మంటాను. ఇక్కడికి రమ్మని చెప్పి ఆ బైరాగి యొక్క ఆటలు కట్టిస్తాను. కాకాని జాగ్రత్తగా మేము తీసుకొని వెళ్తాము అని ఆమె కూడా శపథం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో సంతాపంతా, సర్కార్, ఈమె చూస్తుంటే ఖచ్చితంగా అన్నంత పని చేసేలాగే ఉంది. ఈమె భర్త వస్తే ఏం జరుగుతుందో ఏమో అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఏం జరగడం ఏమిటి, ఎలాగో ఈమెను మనం రెచ్చగొట్టాము. ఈమె ఇప్పటి వరకు తన చేతుల్లో పని అవుతుందనుకుంది, కానీ అవ్వలేదు కదా. ఇక ఆమెనే రెచ్చిపోయి ఎలా ఆపాలి అనే ప్రయత్నాలు మొదలు పెడుతుంది. ఇక మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు అనగా వెంటనే సంతాజీ, ఇది నిజంగా జరుగుతుందంటారా కులకర్ణి సర్కార్ అని అడుగుతారు. కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం, చూస్తూ ఉండండి, మన చేతులకి మట్టి కాకుండా పనులన్నీ జరిగిపోతాయి అని సంబరపడుతూ మాట్లాడతాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.